రైతు సోదరులందరికీ నమస్తే అండి. మాది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం, రాజమండ్రి దాటిన తర్వాత మర్రిపాక గ్రామం. మా దగ్గర ఎప్పుడు కూడా నెంబర్ వన్ క్వాలిటీ గల ప్యూర్ ముర్రా గేదెలు ఉంటాయండి. ముప్పై గేదెలు ఉన్నాయండి. ఇప్పుడు ఆరు గేదెలు ఈయన గేదెలు ఉన్నాయండి. రెండు గేదెలు ఇప్పుడు ఈనేయండి. ధర వచ్చేసి తొంభై వేలు కానిచ్చి లక్ష యాభై వేలు దాకా ఉన్నాయండి. నెంబర్ వన్ క్వాలిటీ గల ప్యూర్ ముర్రా గేదెలండి. రైతు సోదరులందరూ కూడా గమనించుకోవాల్సింది ఏంటంటే అండి, డైరీ పెట్టేవాళ్ళు కానీ, పెట్టబోయేవాళ్ళు కానీ, డైరీ నడిపేవాళ్ళు కానీ కొనుక్కునేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసి కొనుక్కోవాలండి. ఒకటి పద్నాలుగు చుట్లు ఆలోచించి కొనుక్కోవాలండి. మీరు డేర్గా డైరెక్ట్గా ఇక్కడికి వచ్చి ఓ మూడు పూటలు నాలుగు పూటలు పాలు తీసుకుని చూసుకుని మీకు మనసు మనసారా నప్పితేనే తీసుకుని వెళ్ళొచ్చండి. పాలు తీసుకున్నాక మీరు బేరం తేల్చుకోవచ్చండి. అలా నాలుగు పూటలు పాలు తీసుకుని చూసుకున్నారనుకోండి, ఏ ఇబ్బంది ఉండదు. అంతేగాని మామూలుగా మీరు కొనుక్కునేటప్పుడు ఏదో తీసుకెళ్ళాము, అక్కడ పెట్టాము, బీహార్ అతని మీద పెట్టాము అంటే అది కరెక్ట్ కాదండి. మీరు కూడా ఒకటి పద్నాలుగు చుట్లు చూసుకుని మీరు దగ్గరుండి అన్ని విధాలు చూసుకోవాలి. పొద్దున్న దానా పెట్టుకుంటాం, పాలు తీసుకుంటాం, కడుక్కుంటాం, అలాగే మధ్యాహ్నం నీళ్లు పెట్టుకుంటాం, మేత పెట్టుకుంటాం, సాయంకాలం కూడా దానా వేసుకుంటాం, కడుక్కుంటాం, పాలు తీసుకుంటాం, మళ్ళీ మేత పెట్టుకుంటాం. ఇలాగ అన్ని విధాలా చూసుకుంటేనండి వాటికి ఆరోగ్యంగా ఉంటేనే మనకు అన్ని విధాలు కూడా ఉపయోగపడతాయండి. అదేవిధంగా మీరు మీకు నేను ఒకటే చెప్తున్నాను, కొనుక్కునేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసి కొనుక్కోండి. మీరు ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో నచ్చిందనుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను పెట్టిన వీడియో మీకు ప్రతిదీ వస్తుంది. రైతు సోదరులందరికీ నమస్తే అండి.